రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. అభినందనలందుకొన్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. అభినందనలందుకొన్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగు పండు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. పాదధూళి సోకిన శిల ఎంతో ధన్యము, వారధని నిలిపిన సాగర జలమెంతో ధన్యము. పాదధూళ సోకిన శిల ఎంతో ధన్యము, వారధిని నిలిపిన సాగర జలమెంతో ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, సత్యధర్మ శాంతియే రాముని అవతారము. మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, సత్యధర్మ శాంతియే రాముని అవతారము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామకార్యము చేబట్టిన భక్తులెంతో ధన్యము, రామనామము స్మరిస్తున్న మనమెంతో ధన్యము. రామకార్యము చేబట్టిన భక్తులెంతో ధన్యము, రామనామము స్మరిస్తున్న మనమెంతో ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.